రాష్ట్ర రాజధానిలో మరోసారి రద్దయిన నోట్లతో బిజినెస్ చేస్తున్న ముఠా బట్టబయలైంది. Hyderabad central zone task force పోలీసులు అబిడ్స్లోని తాజ్ మహల్ హోటల్ వద్ద మెరుపుదాడి చేసి రద్దు చేసిన నోట్లను మార్చేందుకు ప్రయత్నిస్తున్న నలుగురు సభ్యుల ముఠాను అరెస్టు చేశారు. ఈ ముఠా వద్ద నుంచి 55.52 లక్షల విలువ చేసే 1000 రూపాయల నోట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడు సయ్యద్ ముజమ్మిల్ హుస్సేన్, అతని సహాయకుడు అంజద్ ఖాన్, మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్న పల్తీ భాస్కర్, షేక్ నసీమా అనే ఇద్దరు ఏజెంట్లను పోలీసులు అరెస్టు చేశారు. వీళ్ళంతా హోటల్ గదిలో ఉంటూ రద్దయిన నోట్లు చలామణి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసులో మరిన్ని కీలక విషయాలు వెలుగులోనికి రానున్నట్లు అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంత పెద్ద మొత్తంలో రద్దయిన నోట్లను ఏ స్థానంలో మార్చాలన్నది సాధారణ నేరగాల దాటి ఉన్న వ్యవహారమని పోలీసులు అంటున్నారు. పోలీసులు నిందితులను అబిడ్స్ పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు. ఈ కేసు వెనుక రాజకీయ నేతల హస్తం ఏమైనా ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. రాష్ట్ర రాజధానిలో మరోసారి రద్దయిన నోట్లతో బిజినెస్ చేస్తున్న ముఠా బట్టబయలైంది. Hyderabad central zone task force పోలీసులు అబిడ్స్లోని తాజ్ మహల్ హోటల్ వద్ద మెరుపుదాడి చేసి రద్దు చేసిన నోట్లను మార్చేందుకు ప్రయత్నిస్తున్న నలుగురు సభ్యుల ముఠాను అరెస్టు చేశారు. ఈ ముఠా వద్ద నుంచి 55.52 లక్షల విలువ చేసే 1000 రూపాయల నోట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడు సయ్యద్ ముజమ్మిల్ హుస్సేన్, అతని సహాయకుడు అంజద్ ఖాన్, మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్న పల్తీ భాస్కర్, షేక్ నసీమా అనే ఇద్దరు ఏజెంట్లను పోలీసులు అరెస్టు చేశారు. వీళ్ళంతా హోటల్ గదిలో ఉంటూ రద్దయిన నోట్లు చలామణి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసులో మరిన్ని కీలక విషయాలు వెలుగులోనికి రానున్నట్లు అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంత పెద్ద మొత్తంలో రద్దయిన నోట్లను ఏ స్థానంలో మార్చాలన్నది సాధారణ నేరగాల దాటి ఉన్న వ్యవహారమని పోలీసులు అంటున్నారు. పోలీసులు నిందితులను అబిడ్స్ పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు. ఈ కేసు వెనుక రాజకీయ నేతల హస్తం ఏమైనా ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.